హాయ్, హలో, నమస్తే, welcome back to connecting Sridhar YouTube channel. So ఈరోజు వీడియోలో మీకు వ్యూస్ రావాలంటే, lifetime views రావాలంటే గుర్తుపెట్టుకోండి. సో నేను చెప్పిన ఈ ట్రిక్ పాటించండి, 100% మీకు lifetime views అనేది వస్తూ ఉంటాయి. ఏ సబ్జెక్ట్ మీద చేయాలి, ఎట్లాంటి వీడియోలు చేయాలి, ఎట్లాంటి కీవర్డ్స్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. So let's get into video.
Life is like a book. Some chapters are sad, some are happy, and some are exciting. But if you never turn the page, you will never know what the next chapter has in store for you. This is life lesson.
YT studio open చేయండి. వైటీ స్టూడియోలోకి వెళ్తే అక్కడ రీచ్ అని ఉంటుంది. ఆ రీచ్లోకి వెళ్ళి కొంచెం పైకి వెళ్ళండి. అనలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత రీచ్ అని ఉంటుంది. సో ఇక్కడ అనలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఓవర్ వ్యూ అని ఉంటుంది. ఓవర్ వ్యూ పక్కన రీచ్ ఉంటుంది. ఆ రీచ్ కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఏమనుంది, అక్కడ browse features, channel pages, suggested videos, notifications, YouTube search అని ఉంది. ఎప్పుడైతే మీ వీడియోలు యూట్యూబ్ సెర్చ్లో కనిపిస్తున్నాయో, లేదంటే బ్రౌజ్ ఫీచర్లో ఎక్కువ ఉంటున్నాయో, ఎక్కువ మోస్ట్ ఆఫ్ the వీడియోలు బ్రౌజ్ ఫీచర్లో ఉంటాయి. అటు అది కాకుండా యూట్యూబ్ సెర్చ్లో మీ వీడియోలు ఫస్ట్ ప్లేస్లో ఉంది అనుకోండి. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి బ్రౌజ్ ఫీచర్స్ అని ఉంది. ఆ ప్లేస్లో యూట్యూబ్ సెర్చ్ అనేది ఉందనుకో, మీ ఛానల్ ఎక్కడో ఉంటుంది, కొన్ని లక్షలు సంపాదిస్తారు మీరు. ప్రతి వీడియో మీరు యూట్యూబ్ సెర్చ్లో వచ్చిందనుకోండి. ఎందుకంటే ఏదన్నా ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నాకు సింపుల్గా how to make a tripod అని కొట్టినా, how to make a tripod అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన అనుకోండి. ఆ వీడియో మీద నేను కీవర్డ్స్ అవన్నీ రకరకాలుగా ఇచ్చాను అనుకోండి. ఇప్పుడు ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు నా వీడియో టక్మని సెర్చ్లోకి వస్తే ఏంది దాని అర్థం, టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్లు అనేది పర్ఫెక్ట్గా ఇచ్చాను. సో ఖచ్చితంగా అట్లా సెర్చ్ రిజల్ట్లో వచ్చిందనుకోండి, అట్లా ఎవరెవరైతే సెర్చ్ చేస్తారో ఆ సెర్చ్ అనేది ఎక్కువ ఉంది. బ్రౌజ్ ఫీచర్ కన్నా యూట్యూబ్ సెర్చ్లో మీ వీడియో అనేది ఎక్కువ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ పైన ఉన్నది కిందికి పోతుంది, కింద ఉన్నది యూట్యూబ్ సెర్చ్ అనేది ఫస్ట్ ప్లేస్లో వస్తుంది. దానివల్ల మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు, వైరల్ అవుతుంది వీడియో. సో దీనివల్ల చాలా చాలా లాభం. మరి ఇట్లా మరి యూట్యూబ్ సెర్చ్లో రావాలంటే ఏం చేయాలన్నా అంటే, సో ఏం లేదు, సింపుల్గా మీకు యూట్యూబ్ వైటీ స్టూడియోలోకి వెళ్ళండి. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత అనలిటిక్స్లోకి వెళ్ళండి. అనలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ రీసెర్చ్ ట్యాబ్ అని ఉంటుంది. ఆ రీసెర్చ్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను example how to create a YouTube channel అని చెప్పేసి ఒక కీవర్డ్ సెర్చ్ చేశాను అనుకోండి. దాని మీద నీకు రకరకాల కీవర్డ్స్ వస్తూ ఉంటాయి. సో అందులో మీరు కీవర్డ్ కాపీ చేసుకోండి. మీరు ట్యూబర్డ్లోకి వెళ్ళి అక్కడ కీవర్డ్ సెర్చ్లోకి వెళ్ళి మీరు అందులో మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు సెర్చ్ వాల్యూమ్ ఎక్కువ ఉంది, కాంపిటీషన్ అనేది తక్కువ ఉంది. అర్థమవుతుందా? సెర్చ్ వాల్యూమ్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో, కాంపిటీషన్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో, ఆ వీడియో 100% వైరల్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇట్లాంటి టైప్ ఆఫ్ కీవర్డ్స్ అనేది మనకు రీసెర్చ్ ట్యాబ్లో దొరుకుతాయి. సో రీసెర్చ్ ట్యాబ్ గురించి కూడా ఒక వీడియో చేద్దాం, దాని గురించి ఒక డెప్త్ రివ్యూ అయితే చేద్దాం. సో ఖచ్చితంగా ఆ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. సో ఇది బేసిక్గా చెప్తున్నా, ఇలాంటి కీవర్డ్స్ కానీ ఇట్లాంటి ట్రిక్స్ మీరు యూజ్ చేస్తే ఖచ్చితంగా lifetime views అనేవి వస్తాయి. సో ఎప్పుడే కానీ మంచి కంటెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి, మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వడానికి ట్రై చేయండి, బోరింగ్ కంటెంట్ లేకుండా చూసుకోండి. ఎప్పుడైతే బోరింగ్ కంటెంట్ ఇస్తారో మీకు యూట్యూబ్ సెర్చ్లో రాదు, ఎక్కడ రాదు మీకు. బ్రౌజ్ ఫీచర్లో చాలా తక్కువ వస్తుంది, వ్యూస్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో తక్కువ వస్తాయి, దానివల్ల వీడియో డెడ్ అవుతుంది. సో మన వీడియో అనేది ముందుకెళ్ళదు. సో వీడియో వైరల్ అవ్వాలంటే స్టార్టింగ్ స్టేజ్లో మన వీడియో అప్లోడ్ చేసిన, పబ్లిక్ చేసిన విత్ ఇన్ 48 అవర్స్లో లేకపోతే 72 అవర్స్ లోపలనే దాని పర్ఫార్మెన్స్ అనేది చాలా మంచిగా ఉందనుకోండి. ఈ 20 మంది చూసి ఆ 20 మంది, 40 మంది, 40 మంది, ఆ 100 మందికి అట్లా రికమెండ్ చేస్తూ ఉంటే వీడియో అనేది వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ 20 మంది సరిగ్గా చూడలేదనుకోండి, ఆ వీడియో అనేది అక్కడే ఉంటుంది. సో దానివల్ల మన వ్యూస్ అనేది 50, 60, 70 అక్కడే అయిపోవడం కారణం మెయిన్ కంటెంట్ లోపము. ఆ స్టార్టింగ్ యావరేజ్ వీడియో డ్యూరేషన్ ఉంటుంది కదా, ఆ లోపాలే చాలా చాలా ఉంటాయి అందరికీ. దానివల్లనే వీడియోస్ అనేది ఆగిపోతూ ఉన్నాయి. ఓకేనా? సో ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఛానల్కు మంచి హెల్ప్ అవుతుంది అండ్ వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. దాని ద్వారా lifetime views వస్తే ప్రతి వీడియో కూడా మీకు ఆడియన్స్ అనేది వైడర్ ఆడియన్స్ వస్తారు. అందరు సెర్చ్ చేస్తే ప్రతి ఒక్క వీడియోలో మీ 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 ఛానల్ కనిపిస్తూ ఉంటుంది, మీ వీడియో కనిపిస్తుంది, ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తుంది. ఎవరు సెర్చ్ చేసినా మీ ఛానల్ కనిపిస్తే మీకు వ్యూస్ ఎక్కువ వస్తాయి, దాంతోపాటు డబ్బులు ఎక్కువ వస్తాయి, దాంతోపాటు పేరు వస్తుంది, అన్ని రకాలుగా ఉంటుంది. యూట్యూబ్ అనేది ఒక్కటే రాదు, అన్ని రకాలు వస్తాయి. ఓకేనా? సో ఎవరికైనా ఛానల్ మానిటేషన్ కాకుంటే, ఇంతవరకు మానిటేషన్ కాకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ ఐడి ఉంది కదా, ఇక్కడ ఐడి మెన్షన్ చేస్తున్నా, కాల్ మీ ఫర్లోకి వెళ్ళి ఆ ఐడి సెర్చ్ చేయండి, ఖచ్చితంగా నా పేరు వస్తుంది, కనెక్టింగ్ శ్రీధర్ అని. అక్కడ కాల్ చేయండి, మాట్లాడండి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోండి. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాబాయ్, టేక్ కేర్, వందే మాతరం.